ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మీ సిమ్ బ్లాక్ అయిపోతుంది, మీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి మీ ఆధార్ కార్డు తోటి వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు. మీ ఆధార్ కార్డు ఫోటో చూపియండి, మీ ఫోటో చూపియండి, ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి, మీ దగ్గర మీ దగ్గర నుంచి కాల్ వెళ్ళింది, మీ లేడీస్కి కాల్ వెళ్ళింది, లేడీస్కి బాగా కాల్స్ వెళ్తున్నాయి, మీ ఫోను ప్రాబ్లం, మీ మీ ఫోన్ వల్ల మీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కాల్ చేసి పోలీస్ డ్రెస్లో నుండి మిమ్మల్ని భయపెట్టిస్తారు. మీరు భయపెట్టి మీరు భయపడి వాళ్ళకి రెస్పాన్స్ ఇచ్చారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక మెల్లగా మీ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది, మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది, మీది ఆ, మీరు మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మాతోటి మాతోటి కాంటాక్ట్లోనే ఉండాలి.
Okay, thank you. మోసం చేసుకోండి, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కదా, అన్నీ వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఈ మధ్య ఏమైందంటే నీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి, అరే కొంచెం నీ బ్యాంక్ అకౌంట్ వాడుకుంటా, నీకు నెలకి పర్ ట్రాన్సాక్షన్ యాభై వేలు ఇస్తా అని అంటారు అనుకోండి. మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. దాంట్లో కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ అవుతున్నాయి. ఆ మోసం చేయబడిన డబ్బులు మీ దాంట్లోకి వస్తాయి. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు వేరే పోతారు. సో నీ అకౌంట్లోకి వచ్చినాయి కాబట్టి నువ్వే మోసం చేసినట్టు ఈ చట్టం చెప్తుంది. సో అందుకని మీ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఎవ్వరు కూడా ఇవ్వద్దు, మన అందరికి చెప్పండి. అర్థమైందా? వీడియో ఇద్దరు పిలువ.
సార్, ఇంకోటి, మొబైల్ పోయిన తర్వాత ఫోన్పే ఉంటుంది కాబట్టి డియాక్టివేట్ చేసుకున్నాను.
మొబైల్ పోగానే మొబైల్ ఫోన్ పే ఉంటుంది కదా, ఈ ఈ మొబైల్ ఫోన్పే బ్యాంకు ట్రాన్సాక్షన్స్ అన్నీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ బ్యాంక్ అకౌంట్ కానీ అన్నీ డియాక్టివేట్ చేసుకోవాలి. ఏమంటే బ్యాంక్ పోయి అప్పటికే నా మొబైల్ పోయింది, నా ఈ మొబైల్ నుంచి ఈ ట్రాన్సాక్షన్ ఆపేయమని చెప్పి మీరు బ్యాంక్లో ఒక లెటర్ ఇవ్వండి ఇమీడియట్గా. ఫోన్ పోగానే బ్యాంక్ పోవాలి ఫస్ట్. ఫస్ట్ పోలీస్ స్టేషన్కు ఈ ఈ పోర్టల్లో ఎంట్రీ చేయాలా, తర్వాత బ్యాంక్ పోయి లెటర్ ఇవ్వాలి. ఒక నలుగురు ఇద్దరు మీరు ఇద్దరు ముగ్గురు
ఇద్దరు అమ్మాయిలు.
రమ్మని.
దమ్ము.